ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు బిలేటెడ్ హ్యాపీ పొంగల్ ఈరోజు కనుమ పండుగ సందర్భంగా ప్రతి ఒక్క అమ్మకు అక్కకు అవ్వకు తాతకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఈరోజు నాది నలభై రెండవ పుట్టినరోజు ఈ పుట్టినరోజు సందర్భంగా మా అన్న శివచంద్రారాయణ అన్నగారు కొత్తపల్లె సర్పంచ్ అదేవిధంగా మన మాకు ఎప్పుడు ఏం కావాలన్నా మా అందరికీ నాకే కాదు మా ఇర్ఫాన్ బాష కావచ్చు మా బిల్లాన్న కావచ్చు మా బస్మురళి గారికి కావచ్చు మునిరన్న కావచ్చు బిల్లాల భాస్కర్ గారికి కావచ్చు కృష్ణారెడ్డి కావచ్చు లేకపోతే వాసన్న గారి కావచ్చు ఎవరికైనా మన సీనన్న కావచ్చు ఎవరికైనా ప్రతి ఒక్కరికి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా రెండు అడుగులు ముందుకేసి నేను ఉన్నానని చెప్పే మా అన్న శివచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు సుమారుగా ఒక రెండు వేల మందికి నా పుట్టినరోజు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నదానం చేయడం జరిగింది ఆ అన్నదానం కార్యక్రమంలో ఈరోజు నేను పాల్గొనడం జరిగింది అందుకు ముఖ్యంగా అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ దాంతోపాటు మా మిత్రుడు రగన్నకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను ఈరోజు నా నలభై రెండవ పుట్టినరోజు జరుపుకున్న దానికి కొన్ని విశేషాలు ఉన్నాయి అంటే ముఖ్యంగా నా జీవితంలో ఎప్పుడు ఇంత ప్రేమ అభిమానం నేను అది చూసినాను ఈరోజు జగనన్న అన్న దయవల్ల కానీ అన్న గారి దయవల్ల కానీ రాష్ట్రం నలుమూల నుంచే కాకుండా మన కడప జిల్లా ఉన్న ప్రతి ఒక్క కాన్స్టిట్యుయెన్సీ అది కూడా కాకుండా ముఖ్యంగా మన ప్రొద్దుటూరు నుంచి నలభై ఒక్క వార్డుల నుంచి కానీ మిగతా మండలాల నుంచి కానివ్వండి ప్రతి ఒక్కరు ఎంతో ప్రేమతో ఈరోజు మా రమేష్ను ఆశీర్వదించాలి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఇంకా భవిష్యత్తులో రమేష్ రమేష్తో పాటు ఉన్న రమేష్ వల్ల ఉన్న వాళ్ళు అందరి అందరి అందరికీ మనం ఈరోజు బ్లెస్ చేయాలని ఈరోజు పండుగ అయినా కూడా వాళ్ళ ఇంట్లో ఎంత మంది బంధువులు వచ్చినా కూడా వీళ్ళందరినీ ఈరోజు కలవాలనే ఉద్దేశంతో ఈరోజు అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం జరుగుతుంది ప్రతి ఒక్క అమ్మకు అన్నకు అవ్వకు తాతకు ప్రతి ఒక్క తమ్మునికి ఈరోజు నన్ను విశేషం ప్రతి ఒక్కరికి పేరు పేరున వాళ్ళ పాదాలకు నమసం తెలియజేస్తూ వాళ్ళ కష్టంలో కానీ వాళ్ళ సుఖంలో కానీ ఒక అన్న అన్నమాదిరి మేమందరము ఎప్పటికీ వాళ్ళకు అందుబాటులో ఉండి జగనన్న చెప్పిన విధంగా నాట్ వన్ సెవెంటీ వన్ సెవెంటీ ఫైవ్ అనే విధానంతో ఖచ్చితంగా మేమందరం కలిసి పనిచేస్తాము మేమంతా జగనన్నకు అవినాశన్నకు వీర విధేయులుగా ఉండి వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్క పని మేము చేసుకుంటూ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఖచ్చితంగా మేము కొట్టే విధంగా మేము కృషి చేస్తామనేసి మరొకసారి తెలియజేస్తూ ముఖ్యంగా ప్రొద్దు ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు ఎటువంటి కష్టం వచ్చినా మీకు ఎటువంటి అవసరమైనా మేమందరం ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటాము మీరు ఎప్పుడైనా మా దగ్గర రాండి మీకు ఒక తమ్ముడు మాదిరి మేము ఎప్పుడు ఉంటామనేసి అనేసి మనస్ఫూర్తిగా మరొకసారి తెలియజేయండి ధన్యవాద థ్యాంక్ యూ